హాయ్, హలో, నమస్తే, welcome to hit T V. అయితే కవిత, ఎమ్మెల్సీ కవిత ఏదైతే ఉందో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి న్యూస్ అంతా కూడా వైరల్గా మారితే ఆమె మాత్రం అక్కడ నుండి కాంగ్రెస్ వైఫల్యాన్ని పట్టించుకోకుండా ఇటు బీసీ రిజర్వేషన్ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి మహిళా సాధికారత గురించి కావచ్చు, అనేక విషయాలను అంశం మీద తెచ్చుకొచ్చినటువంటి కవిత ఎట్టకేలకు అటు కాంగ్రెస్ని వదలకుండా తన సొంత పార్టీ అయినటువంటి తన నాన్నగారి పార్టీ అయినటువంటి బీఆర్ఎస్ కావచ్చు, టీఆర్ఎస్ కావచ్చు, అక్కడ కూడా వదలకుండా విమర్శలు ప్రతి విమర్శలు దాడి చేయడంతో ముఖ్యమైనటువంటి నేతలపైన హరీష్ రావు కావచ్చు, కేటీఆర్ కావచ్చు, సంతోష్ రావు కావచ్చు, రాబందులను పోలి ఉన్నటువంటి నాయకులు ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి వాళ్ళతో ఉంటే మాత్రం అసలు తెలంగాణ రాష్ట్రానికి బీఆర్ఎస్ పార్టీకి ఎంతో కొంత హానికరమే నాన్నగారు అని చెప్పేసి ఒక లేఖ రాయడం ఇదంతా కూడా ఒక్కసారిగా చర్చనీయాంశంగా మారింది. గత అసలు మూడు నెలలుగా అసలు కవితకు ఏం జరుగుతుంది, అక్కడ నుండి అమెరికాకు వెళ్ళినటువంటి తను ఎట్టకేలకు వచ్చిన తర్వాత సస్పెండ్ అయితే చేసేశారు. నిన్న జరిగినటువంటి ప్రెస్ మీట్లో కూడా ఆమె చెప్పినటువంటి విషయాలు కావచ్చు, ఆమె వెల్లడించేటువంటి విషయాలు కావచ్చు, పూర్తిగా ఇంకొక అరగంటలో మనకు అన్ని విధంగా తెలిసే విధంగా అయితే ముందుకు వస్తున్నటువంటి విషయం అయితే మనకంతా కూడా సమాచారం అవుతుంది. ముఖ్యంగా ఆమె మూడు లేఖలు అయితే ప్రస్తావించగా ఆ మూడు లేఖల మీద ఏమై ఉంటుంది, ఆ లేఖలలో ఏం రాసి ఉంటారు, లేకపోతే ఒకరికేమో తన ఎమ్మెల్సీ పదవి ఉన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి సి చైర్మన్ చైర్పర్సన్కి రాసేటువంటి లేఖ, ఇంకొకటి ఆ ప్రజలకు కావచ్చు, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు రాసేటువంటి లేఖలో ఒకటి, ఇంకొకటి మూడో లేఖ వాళ్ళ నాన్నగారికి రాసే అంటే కేసీఆర్ గారికి రాసేటువంటి లేఖలో ఏం రాయబోతున్నారు, ఆ యొక్క మూడు లేఖలకు సంబంధించినటువంటి వార్త కూడా ఒక్కసారిగా వైరల్ అయింది. తనకంటూ ఒక క్యాడర్గా, తనకంటూ ఒక లిమిటెడ్ పర్సన్గా కాకుండా కేవలం రాజకీయంలోనే అంశంగా చర్చనీయాంశంగా మారినటువంటి కవిత అటు బీసీల రిజర్వేషన్ కావచ్చు, మహిళా సాధికారత కోసం కావచ్చు, బీసీల పట్ల ఉన్నటువంటి తన ప్రేమ కావచ్చు, మహిళల పట్ల ఉన్నటువంటి తన ప్రేమను కావచ్చు, అంతా కూడా ఒక వెలుగులోకి తెచ్చినటువంటి తనను ఈ రకంగా హింసించి ఎంత నష్టపోతారా అని చెప్పేసి కూడా ఆ పార్టీ యొక్క అంటే జాగృతి, తెలంగాణ జాగృతి యొక్క పార్టీ యొక్క శ్రేణులు కావచ్చు, అక్కడ ఉన్న ముఖ్య నేతలు అంతా కూడా ఒక్కసారిగా తన స్టాండ్ అయితే నిల్చోవడం అయితే జరిగింది. అయితే నిన్న జరిగినటువంటి సస్పెండ్లో అంటే బహిష్కరణ ఏదైతే ఉందో అక్కడ ఉన్నటువంటి కమిటీ ఏర్పడిన తర్వాత ఏమన్నారంటే అసలు వాళ్ళు మాట్లాడిన తర్వాత అసలు కవిత గారిని సస్పెండ్ చేయడం అసలు ఎటువంటి ఆ కారణం లేకుండా కేవలం విమర్శలకు ప్రతి విమర్శలకు మీరు ఇట్లా సస్పెండ్ చేస్తూ పోతారంటే అసలు ఈ యొక్క దేశంలో కేవలం ఆ మనకు ఓపిక కలిగినటువంటి నాయకుల్లో ఆమె ముఖ్య నాయకులుగా ఉంది, అటువంటి నాయకులను మీరు ఎలా సస్పెండ్ చేస్తారంటూ కూడా ఇప్పటికే తెలంగాణ జాగృతి ఎవరైతే ముఖ్య నేతలు ఉన్నారో ముఖ్య నేతలంతా కూడా తమ వక్త ఒక ముక్త కుంఠంతో కంఠంతో కూడా చెప్పేటువంటి ప్రయత్నం అయితే చేశారు. అందులో ముఖ్యంగా తన జరిగినటువంటి అన్యాయానికి సంబంధించినటువంటి ఈరోజు తన ఏదైతే ఆఫీస్ ఏదైతే ఉందో ఆ ఆఫీస్లో కూడా మీటింగ్ పెట్టేసి అక్కడ పార్టీ శ్రేణులతో కావచ్చు, అక్కడ ఉన్న ముఖ్య నేతలంతా కూడా మీటింగ్ పెట్టేసి ఆ భవిష్యత్తు కార్యాచరణ ఎలా ఉంటుందో కూడా రూపుదిద్దే దశ దిశ కార్యక్రమం చేపట్టేటువంటి కార్యక్రమం అయితే పూనుకుంది. ముఖ్యంగా రానున్న బై ఎలక్షన్ ఏదైతే జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్స్ లో ఉందో తనకంటూ ఒక మార్కు చూపించుకోవాలనే ఆకాంక్షతో ఉన్నప్పుడు అసలు ఎలా వెళ్ళాలి, ముందుకు ఏ విధంగా వెళ్ళాలి, దశ దిశ కార్యక్రమం కూడా చేసేటువంటి కార్యక్రమం అయితే తను పూనుకుంది అని చెప్ప చెప్పుకోవచ్చు. అయితే విషయం అంటే మేమంతా కూడా హిట్ టీవీ నుంచి వచ్చినటువంటి వార్తలు ఎలా ఉంటాయని చెప్పేసి ముఖ్య కార్యకర్తలు కావచ్చు, అక్కడ ఉండే ముఖ్య నేతలను మేమంతా కూడా సంప్రదించి కొంత ఇన్ఫర్మేషన్ తెలుసుకోగా అన్న ఇప్పటికైతే ఎటువంటి ఆలోచన లేదు. కానీ తనకున్నటువంటి ఆలోచనతో, తనకున్నటువంటి నాయకత్వంతో ఇటు స్టూడెంట్ వింగ్తో పాటు ఇటు నేషనల్ వింగ్తో పాటు ఇంటర్నేషనల్ వింగ్తో పాటు ఇటు మహిళల పట్ల, ఇటు కార్మికుల పట్ల, ఇటు యూత్ పట్ల అన్ని వింగ్ను కూడా సమకూర్చుకొని కంప్లీట్ ఒక ఒక పార్టీకి ఉండాల్సినటువంటి అన్ని హంగులతో తనకున్నటువంటి ఇళ్ళను పక్కనే ఉన్నటువంటి ఆఫీస్ని తీసుకొని మేమంతా కూడా భవిష్యత్తు కార్యాచరణ రూపొందుకుంటామన్నా తన నేతృత్వంలో మేమంతా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. నిజంగా తెలంగాణ రాష్ట్రానికి ఒక మహిళ ముఖ్యమంత్రి అయితే ఎలా ఉంటుంది, మహిళా ముఖ్యమంత్రి చూడాలనే ఆకాంక్ష కోరిక త్వరలో నెరవేరుతుంది. ఆ యొక్క ఆకాంక్ష కోసం మేమంతా కూడా అహర్నిశలు కష్టపడతామంటూ కూడా జాగృతి నేతలు కావచ్చు, జాగృతికి ఉన్నటువంటి నేతలంతా కూడా ఒక్కసారిగా చెప్తున్నటువంటి పరిస్థితి. చూడాలి ఈ యొక్క తనను సస్పెండ్ చేసిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ నుంచి అసలు ఎమ్మెల్సీ అయిన తర్వాత ఆ ఎమ్మెల్సీ పదవి నాకెందుకు, నాన్నగారికి లెటర్ రాస్తారా లేదంటే అటు చైర్పర్సన్కి లెటర్ రాస్తారా అనే విషయాల మీద ఒక ఒక కంక్లూజన్కి అయితే రాలేదు. కానీ ముఖ్య నేతలతో పన్నెండు గంటల తర్వాత ప్రెస్ మీట్లలో ఏం మాట్లాడుతున్నారు, అసలు ఏం మాట్లాడబోతున్నారు, భవిష్యత్తు కార్యాచరణ ఎలా ఉంటుందనే కీలక అంశాలు కూడా బయటకు వచ్చేటువంటి అంశాలు ఉన్నాయి. ఈ యొక్క జూబ్లీ హిల్స్ ఎన్నికకు సంబంధించినటువంటి ఇప్పటికే అంటే నిజంగా పోటీ చేస్తారా లేదంటే ఇంకెవరన్నా బై అంటే నా తన హస్తంతో ఉండి ఎవరికైనా సపోర్ట్ చేసి నా యొక్క వ్యక్తి నా యొక్క మార్క్ నిజాన్ని చూపించుకుంటారా? ఎందుకంటే తనకు పార్టీ రిజిస్టర్ అయ్యి ఒక గుర్తు రావాలన్నా కూడా ఇండిపెండెంట్గా పోటీ చేయాలన్నా కూడా ఆ మూడు నుంచి నాలుగు సమయం పట్టేటువంటి ఆ సమయం ఉంది కాబట్టి బైపోల్ ఎలక్షన్స్ వచ్చే సమయంలో దగ్గరలో ఉంది కాబట్టి ఈ యొక్క చేయకపోవచ్చు. కానీ తనకున్నటువంటి స్నేహితులతో తనకున్నటువంటి సాన్నిహిత్యంతో ఎవరన్నా ఒక పార్టీ క్యాండిడేట్ నుంచి అయితే నించోబెట్టేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈ యొక్క మూడు అంశాల మీద కూడా తెరదింపేటువంటి అవకాశం అయితే కనబడతా ఉంది. ఈ యొక్క రానున్న ఒక గంట కావచ్చు, అర్ధ గంటలో ఈ యొక్క అనేక విషయాల మీద మనకంతా కూడా క్లారిటీ వస్తుంది. అసలు కవిత గారి భవిష్యత్తు కార్యాచరణ ఎలా ఉంటుందో మనమంతా కూడా చూసే ప్రయత్నం అయితే త్వరలో రాబోతుందనే చెప్పుకోవచ్చు.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.